మన సనాతన ధర్మం పూర్వం నుంచి మనము పాటిస్తున్నటువంటి సాంప్రదాయము నూతన సంవత్సరం, తెలుగు నూతన సంవత్సరం ఉగాది రోజున కాషాయ ధ్వజాన్ని ప్రతి ఇంటి పైన ఎగరవేయడం ఆనవాయితీగా వస్తుంది. కొంతకాలం నుంచి ఇది మనం విస్మరించి మర్చిపోయినట్టు అయిపోయింది. హర్ ఘర్ తిరంగా జాతీయవాదాన్ని ఎట్లయితే మనము ఇంటిపైన ఎగరవేసి మన జాతీయ ఐక్యతని చాటి చెప్పామో, ఇప్పుడు ప్రతి ఒక్కరం కూడా మన కాషాయ ధ్వజాన్ని ఇంటిపైన ఎగరవేసి మన హిందువులు ఐక్యంగా ఉన్నాము. సనాతన ధర్మం, హైందవ ధర్మాన్ని కాపాడడానికి హిందువులంతా ఐక్యతగానే ఉన్నామనే ఒక మెసేజ్ ఇవ్వాలని ఒక ఉద్దేశంతో ఈ రోజు మన మానుకోటలో రాధాకృష్ణ గారి ఆలయంలో చేసి మన పురోహితుడు పూర్ణ గారికి ఈ యొక్క కాషాయ ధ్వజాన్ని అందజేయడం జరిగింది. ఇదే స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్క హైందవ బిడ్డ, నేను హిందువు పుట్టుక పుట్టినాను, నేను సనాతన ధర్మాన్ని కాపాడే హైందవ ధర్మరక్షకుని అనుకునే ప్రతి ఒక్కరు కూడా వారి ఇంటి పైన కాషాయ ధ్వజాన్ని ఎగరవేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మనము జాతీయతవాదాన్ని చూపించడానికి, చాటి చెప్పడానికి ఎలాగైతే సెల్ఫీ విత్ నేషనల్ ఫ్లాగ్ అనేది ఒక ప్రోగ్రామ్ చేశాము ఇంతకుముందు గత నాలుగు సంవత్సరాల కింద, ఇప్పుడు సెల్ఫీ విత్ సాఫ్రాన్ ఫ్లాగ్ అనేది చేసి ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకంగా నిలబడాలని చెప్పి మానుకోట హైందవ సామ్రాజ్యం నెలకొల్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఒక హైందవ బిడ్డగా ప్రతి ఒక్కరిని కూడా రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జోర్ సే బోలో, ప్యార్ సే బోలో,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జోర్ సే బోలో, దిల్ సే బోలో,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.